కర్ణుడిని అర్జునుడు వధించగానే కౌరవులు భయముతో పారిపోయారు. వారి కవచాలు జారిపోయాయి. వారిలో చైతన్యం నశించింది. ఏ దిక్కుకు వెళ్ళాలో తెలియటం లేదు. ఒకరిని ఒకరు త్రోసుకుంటూ భయపీడితులై దిక్కులు చూస్తున్నారు. అర్జునుడు నా వెంటే పడుతున్నాడు, భీముడు నా మీదనే దాడి చేస్తున్నాడు అని తలుచుకుంటూ కంగారు పడిపోతున్నారు. కౌరవులలో కొందరు గుర్రాలను ఎక్కి, కొందరు ఏనుగులను ఎక్కి, కొందరు రథాలను ఎక్కి మహావేగంతో భయంతో పారిపోతున్నారు. సైన్యాన్ని అక్కడే వదిలివేశారు. భయానికి లోనై పారిపోతున్న ఏనుగులు రథాలను, మహారథాలు అశ్వికులను, అశ్వసమూహాలు కాల్బలాన్ని త్రొక్కివేశాయి. పాములతో దొంగలతో నిండిన అడవిలో తోటివారి నుండి విడిపోయిన వారి వలె కర్ణుడు చనిపోగానే కురుసేనలోని యోధులు దిక్కుతోచని వారు అయ్యారు. వారికి లోకమంతా అర్జునుడుగానే కనిపిస్తున్నది. వారంతా తీవ్ర భయానికి లోనయ్యారు. భీమసేనునిచే భయపీడితులై పారిపోతున్న తన వారిని అందరినీ చూసి దుర్యోధనుడు హాహాకారాలు చేసి తన సారథితో ఇలా అన్నాడు. సర్వసేనల వెనుక నేను వింటిని ధరించి నిలిచి ఉంటే అర్జునుడు నన్ను దాటిపోలేడు. మెల్లగా గుర్రాలను నడిపించు. పోరాటానికి దిగిన అర్జునుణ్ణి నిస్సందేహంగా వధిస్తాను. చెలియలి కట్ట మహాసముద్రాన్ని దాటలేనట్లుగా అర్జునుడు నన్ను అతిక్రమించి వెళ్ళలేడు. ఈరోజు కృష్ణుడితో సహా అర్జునుణ్ణి, భీముణ్ణి, మిగిలిన శత్రువులను వధిస్తాను. నా కర్ణుడి రుణాన్ని తీర్చుకుంటాను. శూరునికి మాననీయునకు తగినట్లుగా ఉన్న ఆ కురురాజు మాటను విని సారథి సువర్ణ అలంకరణలు గల గుర్రాలను మెల్లగా తోలసాగాడు.